ఫ్రెండ్స్ అందరూ నమస్తే. ఈ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ పెద్దంబర్పేట శ్రీరామ్ ఆటో మాల్. ఇక్కడ వారం వారం ప్రతి శనివారం శనివారం అయితే ఆప్షన్ అయితే జరుగుతుంది. ఆప్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే ఇరవై వేల నూట ఇరవై రూపాయలు అయితే డిపాజిట్ అయితే చేయాలి. రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే ఎలాగ అయితే చేస్తారు. ఇక్కడ ఆల్ టైప్స్ ఆఫ్ వెహికల్స్ అయితే దొరుకుతాయి. గూడ్స్ వెహికల్స్, కమర్షియల్ వెహికల్, బస్సులు, అలాగే లారీలు, టిప్పర్లు, కార్లు, ట్రాక్టర్స్, హార్వెస్టర్లు, ఆల్ టైప్స్ ఆఫ్ వెహికల్స్ అయితే దొరుకుతాయి. అన్ని వెహికల్స్ మనం కండిషన్ చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అయితే తీసుకోవాలి. వీళ్ళు వచ్చేసి నో వారంటీ నో గ్యారంటీ అయితే ఇస్తారు. యాజ్ it is ఏ కండిషన్లో ఉందో అదో కండిషన్లో అయితే వెహికల్ అయితే ఇస్తారు. మనకి ఇచ్చే బుక్లెట్లు అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. వెహికల్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ కానీ, మన ఆర్సీ కానీ, ట్యాక్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ ప్రతి ఒక్కటి అందులో మెన్షన్ చేసి ఉంటుంది. కండిషన్ కానీ మనం కండిషన్ చెక్ చేసుకున్న తర్వాతనే ఏదైనా వెహికల్ నచ్చినట్లయితే చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అయితే తీసుకోవచ్చు. ఆప్షన్ టైంలో వచ్చేసి వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ గూడ్స్ వెహికల్స్ అలాగే లారీలు, టిప్పర్లు అయితే ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ నెక్స్ట్ మంత్ ఆప్షన్లు అయితే ఉన్నాయి వెహికల్స్. కొంచెం టైం అయితే ఉంది ఓనర్కి. కొన్ని వెహికల్స్ అయితే ఈ మంత్ ఆప్షన్లు అయితే ఉన్నాయి. ఫుల్ వీడియో వచ్చేసి మన ఛానల్లో అయితే ఉంది, ఒకసారి చెక్ చేయండి.